Nellore rural నియోజకవర్గం పరిధిలోని ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జి వద్ద బ్యూటిఫికేషన్ పనులు జరుగుతున్నాయి. ఈ పనులను టీడీపీ నేత Kotamreddy Giridhar Reddy municipal corporation అధికారులతో కలిసి పరిశీలించారు. అదేవిధంగా అండర్ బ్రిడ్జి నందు నూతనంగా ఏర్పాటు చేసిన ఫార్టీ హెచ్పీ మోటార్ను కోటంరెడ్డి సందర్శించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా భావించి పనిచేస్తున్నామని కోటంరెడ్డి తెలిపారు. త్వరలోనే మాగుంట లేఅవుట్ బ్రిడ్జిని ప్రజలకి అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, క్లస్టర్ ఇన్ఛార్జి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు నెల్లూరు మురళి, మల్లి రఘురామిరెడ్డి, పట్రంగి అజయ్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
సైటు యాజ్ పర్ రైల్వే వాళ్ళ దాని ప్రకారం ఒక అడుగు నాలుగు అడుగులు ఉంది స్థలం. ఆ? అంత ఆ, అది చెప్పండి, మీరు మీరు చేసుకుని చూడమని చెప్పండి ఒకసారి. ఆ రోజులో మనం ఆ రోజు మీటింగ్ ఏమనుకున్నామంటే ఆ సైడ్ అదంతా కూడా క్లీన్ చేయాలి. పక్కన పక్కన బండ్లు
చేస్తాం.
వస్తుందా వస్తుందా గ్యాప్ వస్తుంది
ఆ, లేదంటే ఆ మూల మళ్ళీ
చూడు, గ్యాప్ సైడ్ టైర్ గ్యాప్ చూడు,
సరే.
సైడ్ టైర్ గ్యాప్ చూడు. ఇంత ఉంది, ఇది సిమెంట్ పెట్టావా? ఇది గ్యాప్ లేదు కదా మరి
పై పైలే హోల్డింగ్
ఎలా చేస్తా
దీన్ని ప్లాస్టిక్ చేయాలి. ఒరిజినల్ అయితే చక్కగా పెంచాలి, గ్యాప్ కూడా రాదు.
ఈ లోపల మీరు దీని లోపల క్లీన్ చేసేసి వాడు అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జిలో ఏదైతే ఇక్కడ ఫుట్పాత్కు సంబంధించిన టైల్స్ కానీ, అదేవిధంగా హెవీ భారీ తుఫాన్లు వచ్చినప్పుడు వాటర్ నిలవకుండా మరొక ఫార్టీ హెచ్పి మోటారు అరేంజ్ చేయడం, ఎవరైతే ఇక్కడ ఈ ఫుట్పాత్ మీద నడుస్తుంటారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయడమే లక్ష్యంగా దాదాపు ఇరవై ఏడు లక్షల రూపాయలతో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జికి సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీ జరుగుతున్నాయి. ఒకసారి చూసిపోదామని, పర్యవేక్షిస్తామని ఈరోజు రావడం జరిగింది. పనులన్నీ కూడా జరుగుతున్నాయి. రాబో ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో అవన్నీ కూడా పనిచేసి పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని చెప్తూ, మీరందరికీ కూడా తెలుసు, గతంలో ఏదైతే శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు మాట ఇచ్చారో మాట ప్రకారం రామలింగాపురం బ్రిడ్జికి సంబంధించి దానికి అన్ని అంగులు కూడా ఏర్పరిచి ఎక్కడా ఇబ్బంది లేకుండా, ఎంత వర్షాలు వచ్చినా నిలవకుండా, అదేవిధంగా ఎవరైతే ఫుట్పాత్ మీద నడుస్తుంటారో వారికి అన్ని సౌకర్యాలతో కూడా అక్కడ ఆ బ్రిడ్జి సంబంధించి అండర్ బ్రిడ్జిలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మాగుంట లేఅవుట్ సంబంధించి కూడా చేయాలనే ఉద్దేశంతో ఇరవై ఏడు లక్షల రూపాయలు కేటాయించి దాదాపు పదమూడు లక్షలు పద్నాలుగు లక్షల రూపాయలతో ఏదైతే ఈ ఫుట్పాత్లు కానీ, కలరింగ్ పెయింటింగ్ కానీ, ఇతరితర ఏదన్నా పక్కన ఆ పక్కన ఈ పక్కన చెట్లు కానీ వేయడానికి దానిని, అదేవిధంగా ఫార్టీ హెచ్పి మ్యాటరు మోటార్ ఒకటి దాన్ని కూడా ఏర్పాటు చేయడం, మొత్తం ఇరవై ఏడు లక్షల రూపాయలతో ఇక్కడ యాక్టివిటీ చేస్తున్నాం. ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు అవన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకు అందిస్తున్నామని చెప్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు, అదేవిధంగా ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రతినిత్యం కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్లో కానీ ఇతర అందరి నాయకులు కూడా, కూటమి నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఎక్కడికక్కడ డివిజన్లో గ్రామాల్లో పర్యటిస్తూ ఏ సమస్య ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి ఆఫీస్ దృష్టికి తీస్తూ నిరంతరం కూడా అందరం కలిసి పనిచేస్తున్నాం. ఇంకా కూడా ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా తెలియజేస్తే దాన్ని శక్తి శక్తి మేరకు అవన్నీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేయడానికి మేమందరం కూడా ప్రయత్నిస్తున్నాం. మాది ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల క్షేమం, సంక్షేమం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా వారు వీరు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వారికి అందించే విధానం, అదేవిధంగా అభివృద్ధి, దీని ధ్యేయంగానే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పనిచేస్తున్నాం, అదేవిధంగా పనిచేస్తాం, ఇంకా ముందు కూడా అదేవిధంగా ఉంటామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.